హాయ్ అండి, welcome to Kavitha natural vlog అండి. ఇవాళ గుడ్ మార్నింగ్ అండి, హ్యాపీ ఉగాది. ఏంటంటే ఇవాళ ఉగాది ఫోర్ ఓ క్లాక్ లేసానండి. మార్నింగ్ బ్లాగ్ ఇది, అర్లీ మార్నింగ్ బ్లాగు. లేచి స్నానం చేసుకుని దేవుడి పూజ చేసుకుంటున్నానండి ప్రశాంతంగా. అదే చల్ల చల్లగా ఉంది బయట వాతావరణము, అందుకనేసి ఇంకా స్నానం చేసుకుని పొద్దు పొద్దున్నే నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్ కట్ చేసి ఓన్లీ లంచ్ చేసేస్తానండి. అందుకనేసి పొద్దున్నే వంట ప్రోగ్రామ్ చూసుకుందాం అనేసి, పండగ కదా అందుకని మామూలు టైంలో అంటే ఎలాగో కుదరదు, అందుకని హాయిగా దేవుడి పూజ చేసుకుని ఇవాళ ఫైవ్ థర్టీ కల్లా స్నానాలన్నీ అయిపోయాయి. హాయిగా పొద్దున్నే పూజ చేసుకుని ఇంకా వంట ప్రారంభించానండి. మీరు ఎలా చేసుకున్నారు ఉగాది రోజు? మాకైతే రాయలసీమలో బొబ్బట్లు, మేము ఓలిగలు అంటాము, ఓలీలు కంపల్సరీ చేస్తాము. ఓలిగా, ఆలు, పప్పు, రసము, పులిహోర అన్నీ చేస్తామండి. అందుకనేసి మా అమ్మోళ్ళు చేయకపోతే ఇక్కడ ఎందుకు చేసుకోలేదని తిడతారు, అందుకనేసి కంపల్సరీ చేయాలి. అందుకనేసి ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు కదా, ఓలిగలు అంటే వాళ్ళకు కూడా ఇష్టమేను, అందరికీ ఇచ్చే కానీ కొంచెం ఎక్కువగానే పెట్టేశాను. రైస్ కొంచెం తగ్గిస్తాను కానీ వాటర్ ఎక్కువ పెడతానండి నేను, ఎందుకంటే మంచిగా ఉడుకుతుంది అనేసి పులిహోర లేక బాగుంటుందని నేను కొంచెం పెద్ద గిన్నె పెట్టేసుకుంటాను. పెట్టుకుని ఇలా ఉడికిస్తున్నాను రైసు. పొద్దు పొద్దున్నే ఎవ్వరు లేరు, ఒక్కదాన్నే హాయిగా చేసుకుంటున్నాను. అక్కడ పప్పుకేసాను, శనగపప్పు కుక్కర్లో ఒక విజిల్ రానిచ్చేసాను, కొంచెం ఉడికింది. ఇంకా తర్వాత మళ్ళీ కొద్దిసేపు పెట్టి తీసి ఇంకా ఇలా వడబోసుకుంటున్నాను ఒక జాలి గంటలేకి. ఇక్కడ ఆలు చేస్తున్నానండి. మాకు ఓలిగిల్లేకి ఆలు కావాలి, అంటే భక్ష్యాల్లేకి ఆలు ఫ్రై తింటాం మేము బాగా, రాయలసీమలో అలానే తింటాం. రాయలసీమలో ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది తెలిసి ఉంటుంది ఎందుకంటే మేము బాగా తింటాం ఆలు, నెయ్యి, పాలు పోసుకుని కూడా తింటారు భక్ష్యాల్లేకి. మా వాడు, నేను, మా పిల్లలందరూ కూడా ఆలు చేసుకుని తింటాం. ఆలు అంటే చాలా ఇష్టం మాకు, అందుకనే ఆలు చేస్తున్నాను. ఇక్కడ పప్పుకి వేస్తున్నాను, మామిడికాయలు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను, పప్పుకి వేస్తున్నాను. ఊరి పప్పు అయిపోయింది, అందుకనేసి ఈ పప్పు వేసాను. పెద్ద టేస్ట్ అనిపించలేదు, మాకు అది అలవాటు అయిపోయింది కదా, అందుకనేసి పెద్ద అనిపించలేదు. ఇక్కడ రైస్ వారుస్తున్నాను. రైస్ వార్చి కింద పైపు ఏమన్నా అవుతుందేమో అనేసి నీళ్ళు తిప్పేసి ట్యాపు, ఎందుకంటే ఎక్కువ ఎసురు పోసాను కదా, ఆ రైస్ ఎలా వస్తుందో తెలియదు, అందుకనేసి ఒకసారి వండేస్తే మళ్ళీ మళ్ళీ కిచెన్లోకి పోనక్కర్లేదండి. చాలా వే వేడిగా ఉంటుంది మధ్యాహ్నం అయితే అస్సలు పోనక్కర్లేదు, భయం వేస్తుంది ఆ కిచెన్లోకి పోవాలంటే, చెమట్లు బాగాను. అందుకనేసి అన్నీ ఒకటేసారి పెట్టేద్దాంలేని రెండు పూటలకి పెట్టేశాను రైసు. అందుకని పెద్ద గిన్నెలో పెట్టేశాను, మళ్ళీ మళ్ళీ ఎక్కడ ఉండగలం అనేసి. మనకి ఆడవాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ ఏంటోనో. ఇక్కడ పప్పుకి వేస్తున్నాను, మామిడికాయ పప్పు.
టమాటాలు రెండు వేసాను, మామిడికాయ కొంచెం వేసాను. వేసి కుక్కర్ పెట్టేసుకున్నాను. అన్నీ ఇలా ఒక ఒకటి అయిపోతే ఒకటి, ఒకటి అయిపోతే ఒకటి. ఇక్కడ రైస్ చల్లార్చుకుంటున్నాను ఫ్యాన్ కింద పెట్టేసి. ఉన్న రైస్ తీసి గిన్నెలాగా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ అది కడిగేసుకుంటే మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం ఉండదు కదా అనేసి. అందులో పెద్ద గిన్నె, ఇంకా పప్పు ఉడికిపోయింది ఉడికిపోయింది శనగపప్పు. ఇంకా గ్రైండర్ వేసుకుంటున్నాను. ఎంత పనైనా చేసుకోవచ్చు కానీ ఈ గ్రైండర్ వేసే పని ఎంత పని ఉంటుందో, ఆ గిన్నె కడగడం అది ఇది. ఇక్కడ వేసుకున్నాను, కాసేపు తిరగలేదు అది. మళ్ళీ ఇంకా నేను బెల్లము పౌడర్ చేస్తానండి, ఊరు నుంచి తెచ్చుకుంటాను, ధర్మవరంలో తెచ్చిస్తాడు మా అన్నయ్య, అక్కడ తీసుకొస్తాను. ఆ పౌడర్ చేసి ఇలా పెట్టేసుకుంటాను. ఒక జిప్లాక్ కవర్లో వేసి పెట్టేసుకుంటే అదే ఉండిపోతుంది. అందుకని పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ తిరుగుతుంది. మిక్సీలో అంటే మిక్సీలో వదగదు పప్పు, ఎందుకంటే మనము ఎంత వేస్తే అంతకైనా. గ్రైండర్లో అయితే మెత్తగా అయిపోతుంది, బాగుంటుంది. అందుకనేసి నేను గ్రైండర్లో వేస్తాను, ఎంత కష్టంగా లేనేసి. ఇక్కడ ఏం జరిగిందంటే మామిడికాయ వేసిన తర్వాత చింతపండు వేసాను పప్పులేకి, మర్చిపోయి. తర్వాత మళ్ళీ వెతుక్కొని వెతుక్కొని తీసేసుకున్నాను. తీసేసి ఇంకా పప్పులేకి ఉప్పేసి వినిపేస్తున్నాను, అదే గుత్తి కట్టితో వినిపేస్తున్నాను. అది బూరిపప్పు కాదు కదా, మెత్తగా అయిపోయాయి, ఇంక వెనపనక్కర్లేదు. అందుకనేసి అలా పెట్టి అలా అలా అనేసాను, మెత్తగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక తీసి పోపు వేసేసాను. పోపు వేసుకుని ఇంకా తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇలా రైస్ తీసి చల్లగా అయిపోయింది బాగా, ఎందుకంటే వేడిగా ఉంటే ఈ చేతులు పెట్టాలనిపించదు. ఇది రాత్రి చేసి పెట్టుకున్నానండి పులిహోర పులుసు, ఎందుకంటే పొద్దున్నే కుదరదు, అన్నీ ఒక్కదాన్ని చేసుకునే పని కాబట్టి. అందుకని రాత్రి చేసి ఒక బాక్స్లోకి వేసి పెట్టేశాను. రైస్ చల్లగా అయిన తర్వాత పులిహోర కలిపాను. పులిహోర కూడా బాగా వచ్చింది ఈరోజు. ఇంకా పులిహోర కలుపుతూ ఉన్నాను. శనగపప్పు పల్లీలు ఎక్కువ వేస్తే మా పిల్లలు తినరు, అందుకనేసి పల్లీలు కొంచెం తగ్గించాను. ఇక్కడ పోపు వేస్తున్నాను పప్పుకి. పోపు వేసి బాక్స్లోకి వేసి పెట్టేసుకుంటున్నాను. అన్నీ ఒక్కోటి ఒక్కోటి అలా వేసేసి మనము సింక్లో వేసి పెట్టేసుకుంటే సామాన్లు మళ్ళీ తర్వాత నిదానంగా దోమేసుకోవచ్చు అనేసి. ఇలా మేము చెప్పాను కదా పో భక్షాల్లోకి ఆలు ఫ్రై అని ఉల్లిపాయలు వేసి ఇలా చేస్తాను నేను. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేసి కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకుని కొంచెం వేగాలి, పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయలు నీరంతా బయటకు వస్తుంది కదా, అప్పుడే టేస్టీగా ఉంటుంది. అందుకనేసి కొంచెం సేపు ఉన్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ ఒక నేను ఒకటి పది పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే కారం లేవు పచ్చిమిర్చి. అది మిక్సీ వేసుకోవాలి బాగా. మిక్సీకి వేసుకుని అది సాల్ట్ వేసుకుని మిక్సీకి వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మిక్సీకి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఏదైతే ఉందో దాంట్లోకి వేసుకుని కలుపుకోవాలి. పచ్చిమిర్చి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉడకబెట్టుకున్న ఆలులు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అంతే, నేను మన దోశలే చేసుకుంటాం కదా, అలా చేసుకుని లాస్ట్లో కసూరి మెత్తి వేసుకోవాలండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలకి చాలా ఇష్టం. మా పిల్లలే కాదు, రాయలసీమలో ఎవరైనా కంపల్సరీ ఓలిగలు చేశారంటే ఆలూ ఫ్రై ఉండాల్సిందే. చక్కగా స్వీట్కి ఈ హాట్కి చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను ఓలిగలు చేస్తున్నాను. ఓలిగలు చేసే టైంకి ఏమైందంటే ఫోన్లో బ్యా బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయింది. అందుకనేసి ఓలిగలు చేసి అన్నీ చూపిద్దాం అనుకున్నానా, ఛార్జింగ్ అయిపోయింది, ఇంట్లో కరెంటు పోయింది. అందుకనేసి చూపించలేకపోయానండి, సారీ మీ అందరికీ. మళ్ళీ ఒకసారి ఇలా నేను సూజీ రవ్వ వాడతాను. ఇలా ధర్మవరం నుంచి తీసుకొస్తాం మేము. ఇలా సూజీ రవ్వ వాడతాం, చాలా బాగా వస్తాయి ఓలిగలు, చాలా పెద్ద పెద్దగా వస్తాయి. మాకు అందరికీ రాయలసీమలకు అలవాటేనండి ఇలా ఓలిగలు చేయడము. అలా ఓలిగలు చేసి ఈసారి బాగా వచ్చాయి కానీ చేసి పెడదామని చూద్దాం అనుకునే లోపు ఛార్జింగ్ అయిపోయింది ఫోన్లో. ఏం చేద్దాం ఇంకా, వాళ్ళ ఫోన్లు పిల్లల ఫోన్లు ఎవరెవరి ఫోన్లు వాళ్ళు తీసుకున్నారు. అందుకనేసి ఇలా ఆయిల్ వేసుకుని కింద చపాతీలాగా ఒక కవర్ వేసుకుని మంచిగా ఇలా చేత్తో అనుకున్నామంటే చక్కగా వస్తాయండి ఓలిగలు. ఇవాళ చాలా బాగా వచ్చాయి, పిల్లలు నేను హ్యాపీగా తిన్నాము. కాకపోతే ఊరు గుర్తొస్తుందండి. మరొకసారి మీ అందరికీ హ్యాపీ ఉగాదండి.